సినీ సెలబ్రిటీలకు అన్నీ అందుబాటులో ఉంటాయని, ఏ కష్టం తెలియదని చాలా మంది అనుకుంటారు. కానీ వాస్తవం వేరుగా ఉంటుందనేది కొందరికే తెలిసిన సత్యం. భారీ పారితోషికాలు, సంపాదన ఉన్నా, అన్నీ అందుబాటులో ఉన్నా, సకల సౌకర్యాలు అనుభవిస్తున్నా ఎవరి కష్టాలు వాళ్లకు ఉంటాయి. సెలబ్రిటీల్లో చాలా మందికి క్యాన్సర్లు, ట్యూమర్లు, లివర్ సంబంధిత సమస్యలు సహా పలు ఆరోగ్య సమస్యలు ఉన్నాయన్న విషయం కొందరికే తెలుసు. గతంలో క్యాన్సర్తో పోరాడి బతికిన వాళ్ళు ఉన్నారు, చనిపోయిన వాళ్ళు ఉన్నారు. అయితే ఇప్పుడు మరో టాలీవుడ్ డైరెక్టర్ క్యాన్సర్తో బాధపడుతున్నట్లు వార్తలు వైరల్ అవుతున్నాయి. ఆయన ఎవరో కాదు, మాస్ డైరెక్టర్ V.V వినాయక్. మరి ఆయనకు ఏమైంది, అసలు మునపట్ల వినాయక్ సినిమాలు ఎందుకు చేయట్లేదు అనేది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని ఎండ్ వరకు చూడండి. టాలీవుడ్లో ఎన్నో సూపర్ హిట్ సినిమాలను తెరకెక్కించిన దర్శకుడు vv vinayak గత కొంతకాలంగా ఆయన అనారోగ్యంతో బాధపడుతున్నారు. అయితే ఈయన క్యాన్సర్తో బాధపడుతున్నట్లు సోషల్ మీడియాలో ఓ వార్త హల్చల్ చేస్తోంది. ఇటీవలే వినాయక్కు మేజర్ సర్జరీ జరిగిన విషయం తెలిసిందే. కాలేయానికి డాక్టర్లు శస్త్రచికిత్స నిర్వహించారు. ప్రస్తుతానికి ఎలాంటి ప్రమాదం లేదని, ఆయన ఆరోగ్యం నిలకడగా ఉన్నట్లు తెలుస్తోంది. రాయదుర్గంలో కొన్నేళ్ల క్రితం ఆయన ఒక భారీ బంగ్లాను నిర్మించుకున్నారు. ఇటీవలే దాన్ని అమ్మేసి కోకాపేటలో ఒక ఖరీదైన అపార్ట్మెంట్లోకి షిఫ్ట్ అయ్యారు. దిల్ రాజు ప్రొడక్షన్లో వినాయక్ హీరోగా ఒక సినిమాను అనౌన్స్ చేశారు. కానీ పలు కారణాలతో ఆ చిత్రం పట్టాలెక్కలేదు. అయితే తెలుగు ఇండస్ట్రీలో మాస్కు కొత్త అర్థం చెప్పిన దర్శకుడు ఈయన. శీనయ్య, ఆది, దిల్, ఠాకూర్, బన్నీ, లక్ష్మి, కృష్ణ, అదుర్స్, ఖైదీ నెంబర్ 150 ఇలా ఎన్నో కమర్షియల్ హిట్స్ ఇచ్చారు వినాయక్. ఒకప్పుడు రాజమౌళి కంటే ఎక్కువ ఫాలోయింగ్ సంపాదించుకున్నారు. రీసెంట్ గా తెలుగులో ప్రభాస్ నటించిన ఛత్రపతి సినిమాను హిందీలో రీమేక్ చేశాడు. అది పెద్దగా ఫలితం రాలేదు. కేవలం ఫామ్లో లేరని వినాయక్ను దూరం పెట్టారనుకుంటే పొరపాటే. ఎందుకంటే ఆయన కంటే పెద్ద డిజాస్టర్స్ ఇచ్చిన దర్శకులు ఇప్పుడు సినిమాలు చేస్తున్నారు. కానీ వినాయక్ హెల్త్ ఇష్యూస్ ఉన్నాయని, అందుకే రెస్ట్ తీసుకుంటున్నారని తెలుస్తోంది. త్వరలోనే స్ట్రాంగ్ కమ్ బ్యాక్ ఇచ్చేందుకు వెయిట్ చేస్తున్నారు ఈ మాస్ డైరెక్టర్. ఇవ్వాలని అభిమానులు కూడా కోరుకుంటున్నారు. ఈ వార్తలో నిజమెంతుందో తెలియదు, కానీ ప్రస్తుతం ఈ న్యూస్ హాట్ టాపిక్ గా మారింది. అయితే తెలుగు ఇండస్ట్రీలో మాస్కు కొత్త అర్థం చెప్పిన దర్శకుడు ఈయన. శీనయ్య, ఆది, దిల్, ఠాకూర్, బన్నీ, లక్ష్మి, కృష్ణ, అదుర్స్, ఖైదీ నెంబర్ 150 ఇలా ఎన్నో కమర్షియల్ హిట్స్ ఇచ్చారు వినాయక్. ఒకప్పుడు రాజమౌళి కంటే ఎక్కువ ఫాలోయింగ్ సంపాదించుకున్నారు. రీసెంట్ గా తెలుగులో ప్రభాస్ నటించిన ఛత్రపతి సినిమాను హిందీలో రీమేక్ చేశాడు. అది పెద్దగా ఫలితం రాలేదు. కేవలం ఫామ్లో లేరని వినాయక్ను దూరం పెట్టారనుకుంటే పొరపాటే. ఎందుకంటే ఆయన కంటే పెద్ద డిజాస్టర్స్ ఇచ్చిన దర్శకులు ఇప్పుడు సినిమాలు చేస్తున్నారు. కానీ వినాయక్ హెల్త్ ఇష్యూస్ ఉన్నాయని, అందుకే రెస్ట్ తీసుకుంటున్నారని తెలుస్తోంది. త్వరలోనే స్ట్రాంగ్ కమ్ బ్యాక్ ఇచ్చేందుకు వెయిట్ చేస్తున్నారు ఈ మాస్ డైరెక్టర్. ఇవ్వాలని అభిమానులు కూడా కోరుకుంటున్నారు. ఈ వార్తలో నిజమెంతుందో తెలియదు, కానీ ప్రస్తుతం ఈ న్యూస్ హాట్ టాపిక్ గా మారింది.